Nallabati to kasepu. కవిత్వం కలం గళం నల్లబాటి రాఘవేంద్రరావు. కలలు కూడా చాలా అందంగా వస్తుంటాయి. అలాంటి అందమైన కలలను జీవితంలో కనడం కూడా చాలా గొప్ప భాగ్యం. అటువంటి ఒక మహత్తరమైన కల ఈ కవిత్వం ద్వారా వినండి. నాకు చాలా గొప్ప కల వచ్చింది. నాకు చాలా గొప్ప కల వచ్చింది. సింహం మీద జింకపిల్ల ఊరేగుతుంది. పులితో ఆవు సయ్యాటలాడుతుంది. తెల్ల పిల్లులు ఎలుకలను ఊరేగిస్తున్నాయి. నీటిలో ఏనుగుతో మొసలి ఆడుకుంటుంది. సింహం మీద జింకపిల్ల ఊరేగుతుంది. పులితో ఆవు సయ్యాటలాడుతుంది. తెల్ల పిల్లులు ఎలుకలను ఊరేగిస్తున్నాయి. నీటిలో ఏనుగుతో మొసలి ఆడుకుంటుంది. జింకపిల్ల చిరుత కలిసి జతగా నడుస్తున్నాయి. పాము ముంగిసలు దొంగాట ఆడుకుంటున్నాయి. జింకపిల్ల చిరుత కలిసి జతగా నడుస్తున్నాయి. పాము ముంగిసలు దొంగాట ఆడుకుంటున్నాయి. అర్ధరాత్రి సైతం ఆడవాళ్లు ఆనందంగా తిరగలుగుతున్నారు. ముళ్ళ కంచె మీద మనిషి సునాయాసంగా నడవగలుగుతున్నాడు. దొంగలు దోచుకోవడం తగ్గించి కష్టపడి పని చేసుకుంటున్నారు. అర్ధరాత్రి సైతం ఆడవాళ్లు ఆనందంగా తిరగలుగుతున్నారు. ముళ్ళ కంచె మీద మనిషి సునాయాసంగా నడవగలుగుతున్నాడు. దొంగలు దోచుకోవటం తగ్గించి కష్టపడి పని చేసుకుంటున్నారు. నాకు చాలా గొప్ప కల వచ్చింది. మా పొలంలో పశువులు పొదుగు నుండి తెల్లని పాలధార జలపాతంలా కారుతూనే ఉంది. అదేమిటో రాజుగారు పక్కనే బంటు కూర్చొని సంతోషంగా రథం మీద వెళ్తున్నాడు. మా పొలంలో పశువులు పొదుగు నుండి తెల్లని పాలధార జలపాతంలా కారుతూనే ఉంది. అదేమిటో రాజుగారు పక్కనే బంటు కూర్చొని సంతోషంగా రథం మీద వెళ్తున్నాడు. అంతెందుకు, నా ఇంటి చుట్టూ చెట్లకు సువాసనతో బంగారు పూలు పూస్తున్నాయి. నా ఇంటి చుట్టూ చెట్లకు సువాసనతో బంగారు పూలు పూస్తున్నాయి. నా అటక మీద దాచిన పాత బట్టల నుంచి జలతారు పరిమళాల పూల వాసన వెదజల్లుతుంది. నా అటక మీద దాచిన పాత బట్టల నుంచి జలతారు పరిమళాల పూల వాసన వెదజల్లుతుంది.
మా ఇంటి దేవుని మందిరంలో విగ్రహాలు బదులు దేవతామూర్తులే కూర్చున్నారు. మా ఇంటి దేవుని మందిరంలో విగ్రహాలు బదులు దేవతామూర్తులే కూర్చున్నారు. ఇదంతా యథార్థం కాదు, కలే అని తెలుస్తుంది. అయితేనూ ఎంత మనోహరమైన అందమైన కళ! ఇంకాసేపు ఈ కల ఉంటే బాగుండుననిపించింది. కల కదా, కల అలా అలా అలలా మాయమైంది. ఇదంతా యథార్థం కాదు, కలే అని తెలుస్తుంది. అయితేనూ ఎంత మనోహరమైన అందమైన కల! ఇంకాసేపు ఈ కల ఉంటే బాగుండుననిపించింది. కల కదా, కల అలా అలా అలలా మాయమైంది. నేను యథార్థంలోకి వచ్చి మహదానందపడిపోయాను. నేను యథార్థంలోకి వచ్చి మహదానందపడిపోయాను. అదంతా మాయ అయినా పర్వాలేదు. అదంతా మాయ అయినా పర్వాలేదు. ఈ కల తలుచుకుంటే చాలు, నా అనారోగ్యం మాయమైపోతుంది. నా శత్రులు మిత్రులుగా కనపడుతున్నారు. నేను ధనవంతుడు అన్న భావన కలుగుతుంది. నా ఆయుష్ కూడా బాగా పెరిగేటట్లుగానే ఉంది. ఈ కల తలుచుకుంటే చాలు, నా అనారోగ్యం మాయమైపోతుంది. నా శత్రులు మిత్రులుగా కనపడుతున్నారు. నేను ధనవంతుడు అన్న భావన కలుగుతుంది. నా ఆయుష్ కూడా బాగా పెరిగేటట్లుగానే ఉంది. నాకు చాలా గొప్ప కల వచ్చింది. Thank you. కవిత్వం కలం గళం Nallabati Raghavendra Rao. Nallabati to kasepu. Thank you.